రైతులు చేన్లలో పెట్టే జిట్టి బొమ్మలు యాదుకునే అనులా ముద్దుగా అరిగడ్డితోని బొమ్మలు చేసి వాటికి పాత అంగి లాగులు తొడిగి పంట పొలాల ఆడోటి ఈడోటి పెడుతుంటారు. చూడనికి భలే ఉంటాయి జిట్టి బొమ్మలు. వాటిని చూసి నిజంగా మనుషులేనేమో అని అనుకుని అడవి జంతువులు పంట పొలాల దిక్కు రానే రావు. కానీ ఇగో గీ రైతు ఇగ్రం చూడుర్రి, అంతకు మించి అన్నట్టు జిట్టి బొమ్మల ప్లేస్లో ఏం పెట్టిండో. ఇక ఎవళ్ళు వస్తారో రండ్రి, ఇక చూసుకుందాం. ఏ పందులు వస్తాయో, ఏ కోతులు వస్తాయో, ఏ పక్షులు వస్తాయో రాని, ఏ వచ్చినా గీ పెద్ద పెద్ద బొమ్మలను చూసి దెబ్బకు బుగులు పట్టి వెనకకే ఉరుకుడు పెట్టాలే. మంచిగున్నది కదా ఈ గ్రహం. మిరప తోటను కాపాడుకునేటందుకు మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం పాటిమీది తండాల ఉండేటి గీ రైతన్న చేసిన ఉపాయం గిది. వరిగడ్డితోటి జిట్టి బొమ్మ తయారు చేసుడు ఎందుకు దండగా, మొన్నటి ఎలక్షన్లప్పటి ఫ్లెక్సీలు ఉండనే ఉండంగా అని అనుకున్నట్టున్నాడు అన్న. ఆలోచన వచ్చుడే ఆలస్యం, ఓట్లు అడుక్కున్న లీడర్ల బొమ్మలను తోట్ల జిట్టి బొమ్మ లెక్కన మార్చిండు. గమ్మత్తే ఉన్నది కదా. గీ బొమ్మలను చూసి ఎగస్ పార్టీలు భయపడ్డట్టే భయపడుతున్నాయట జంతువులన్నీ. తోట అంచుకు కూడా వస్తలేవట. అంతేకాదు లో, అగో ఇంకో జిట్టి బొమ్మ కూడా ఉన్నది. చూస్తున్నారు ఈ చంద్రం సల్లగుండా ఏకంగా బికినీ వేసిన హీరోయిన్ బొమ్మ కూడా పెట్టిండు కదా అన్న. తోట మీద నలుగురి కళ్ళు పడకుండా భలే ఇకమత్ చేసిండు కదా. అవునట.
ఇక తోటలో ఫ్లెక్సీ ఎందుకు పెట్టినా అంటే నా తోటకు పోయేటోళ్ళు వచ్చేటోళ్ళు కన్ను దిష్టి తాకకుండా, పిట్టలు వాలకుండా తోట గుబురుగా విటూరుగా నీట్గా ఉన్నది. నా కళ్ళే నా తోట మీద పడుతుంది కాబట్టి జనం తోట కూడా జనం కళ్ళు పడకుండా నేను ఫ్లెక్సీ పెట్టినా.
అగనట పంట కాపాడుకోనికి తోచిన ఉపాయం చేసిండు, తప్పే ఉన్నది. ఆయన మొన్నటి ఎలక్షన్ల కోసం పార్టీలన్నీ వేలగానంగా ఫ్లెక్సీలు అచ్చేయించుంటాయి. గవన్నీ ఏం చేసుకుంటారు చెప్పుర్రి. ఇట్లనన్న రైతులకు అక్కడికి వస్తున్నాయి, మంచిదే కదా. కానీ లీడర్ల బొమ్మలను పట్టుకొని జిట్టి బొమ్మలనకే అన్నో ఇంటే ఎవరన్నా హట్ అవుతారు. మొత్తానికి భలే ట్రెండ్ స్టార్ట్ చేసిండు గీ రైతన్న. మిరప తోటకు లీడర్ల బొమ్మలను, బికినీ వేసిన హీరోయిన్ బొమ్మలను కావలి పెట్టిండు. సినిమాలల్లో హీరోలు హీరోయిన్లను కాపాడినట్టు గీ రైతన్న తోటను లీడర్లు హీరోయిన్ కాపాడుతుందన్నట్టు. ఏదైతేంది గాని గాని రైతన్న సల్లగుండాలే, పంట దండిగా వండి అన్న ఇంట్లో సిరులు నిండాలే. ఏమంటారులా?